ప్రజెంట్ మనం ఇప్పుడు ఇది వెళ్ళే దారి ఏంటంటే పలాని నుంచి పాతాళ శంభు వెళ్తున్నాం. పలాని నుంచి పాతాళ శంభు. పాతాళ శంభులో స్పెషల్ ఏంటంటే మనకు కరంగని కరంగలి మాల ఈ మధ్యలో చాలా స్పెషల్ అవుతుంది. కరంగని మాల గురించి మీకు పాతాళ శంభు ఎలాగ మొత్తం చెప్తాను. కరంగలి మాల గురించి మనం పాతాళ శంభు వెళ్ళే రూట్లో చూడండి వెదర్ ఎలా బాగుందో, చూడడానికి ఎంత నేచర్గా ఉందో. ఇప్పుడు మనం వెళ్ళేది ఏంటంటే మనకు ఆల్మోస్ట్ కేరళ బార్డర్ అన్నట్టు. ఈ కేరళ బార్డర్ అంటే మన కేరళ లొకేషన్లో ఉన్నట్టు మొత్తం కాఫీ తోటలు. మన హిల్స్ పైన స్టెప్ బై స్టెప్స్ ఇట్లా కాఫీ తోటలు ఉంటాయి. దారిలో వెళ్తుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఎందుకంటే చాలా టూరిజం ప్లేస్ కూడా ఇది. ఇక్కడ నుంచి మన కొడైకెనాల్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది కొడైకెనాల్ వెళ్ళాల్సి కూడా. ఈ మధ్యలో మన సెలబ్రిటీస్ కూడా కరంగని మాల వేసుకున్నారు. మన హీరో ధనుష్, పవన్ కళ్యాణ్, నాగబాబు గారు మనం చూసుకోవచ్చు కరంగలి మాల. ఈ కరంగలి మాల ఏంటంటే మనకు నెగటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుంది. ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే మన పాతాళ శంభు టెంపుల్ దగ్గర ఉన్నాను. పాతాళ శంభు టెంపుల్ ఏంటంటే ఇక్కడ కూడా దీన్ని మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇది కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేది రీసెంట్గా అనేది ఇక్కడ ఏర్పడడం జరిగింది. దీన్ని కన్స్ట్రక్షన్లో ఉంది. దీన్ని మనం పూర్తి వివరాలు చూసుకుందాం. భక్తులు ఇప్పుడిప్పుడే ఒక మోతాదులో వస్తున్నారు చూడండి. శబరి వెళ్ళే వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తుంటారు. సుబ్రహ్మణ్య స్వామి చూడండి ఎలా ఉన్నాడు. శివపార్వతులు తనయుడైన కుమారస్వామికి తమిళనాడులో ప్రత్యేకమైన ఆలయం ఒకటి ఉంది. రామలింగపట్టి పాతాళ శంభు మురుగన్ దేవాలయం. ప్రాశస్త్యంతో పాటు అక్కడి ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈ క్యూ లైన్ లో ఉన్నాము కదా. క్యూ లైన్ లో ఇక్కడైతే ప్రజెంట్ భక్తులు ఎవరు ఎక్కువ ఇక్కడ రద్దీ ఏం లేదు. మనకు చాలా తొందరగా దర్శనం అయిపోద్దని నేను అనుకుంటున్నాను. నవపాషాణ విగ్రహం. ఈ విగ్రహం ఔషధ గుణాలు కలిగిన నవపాషాణము అనే పదార్థంతో సిద్ధర్ భోగర్ చేత నిర్మించబడింది. ఇది ఆరోగ్య సమస్యలకు పరిష్కారం కోసం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అభిషేకించిన కరంగలి మాలను భక్తులు ధరిస్తే శరీరం నుండి ప్రతికూల శక్తులు తొలగిపోతాయని, శ్రేయస్సు కలుగుతుందని భక్తులు ఇక్కడ నమ్ముతూ ఉంటారు. ముందుగా మనం ఇక్కడ ఉన్న వినాయకుడిని దర్శనం చేసుకొని గర్భగుడిలోకి వెళ్ళాలి.
గ్రహదోష నివారణ, రాహుకేతు కుజ దోషాలు తొలగించబడతాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి గారు తెలిపారు. ఇక్కడ పాతాళ శంభు మురుగన్ ఆలయంలో పద్దెనిమిది రకాల మూలికలతో తయారైన విభూతి ప్రసాదం అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. ఇది వివిధ వ్యాధులకు నివారణగా పనిచేస్తుందని భక్తుల విశ్వాసం. స్వామివారిని దర్శించుకోవడానికి మనం భూగర్భం లోపలికి వెళ్ళాలి. అంటే లోపలికి స్టెప్స్ దిగుకుంటూ వెళ్ళాలి. టోటల్ స్టెప్స్ వచ్చేసి మనకు పద్దెనిమిది మెట్లు దిగితే కానీ మనకు స్వామివారి దర్శనం అవ్వదు. మీకు ఇక్కడ కనిపిస్తున్న స్వామివారు చూడండి, మన సుబ్రహ్మణ్య స్వామి మెడలో ఉన్న కరంగలి మాలలు ఇవేనండి. కరంగలి మాలలు స్వామివారి దగ్గర నలభై ఒక్క రోజు పూజించబడి ఉంటుంది. ఈ స్వామివారి దగ్గర ఉన్న కరంగలి మాలలు నలభై ఒక్క రోజు పూజించబడిన మాలలు ఇక్కడ మన గుడి ముందు తీసుకొచ్చి అమ్ముతారు. ఇవే మనకు పవిత్రమైన మాలలు. మనకు ఆన్లైన్లో ఈ కరంగలి మాల అని చెప్తూ ఉంటాం, అమ్ముతారు. అలాంటివి అవన్నీ ఫేక్ అండి. అవన్నీ ఎవరు మీరు నమ్మకండి. ఎందుకంటే పాతాళ శంభులో లభించే ఇవి కరంగలి మాలలు ప్రత్యేకమైన పూజించ పూజించబడిన మాలలు. మీరు ఇవి మాత్రమే కొనండి. ఈ ఎలాంటి ఆన్లైన్లో ఎలాంటివన్నీ అవన్నీ కొనకండి, అవన్నీ ఫేక్. ఇదండి పాతాళ శంభులో ఉన్న మన ప్రత్యేకత. కరంగని మాల గురించి తెలుసుకున్నాం కదా. బాయ్.